ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి. మొదటి పేతురు 3:9. దేవుడు ఎవరిని ముందుగా నిర్ణయించిన వారిని పిలిచెను, ఎవరిని పిలిచిన వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెను వారిని మహిమపర్చెను. దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి మనలను ముందుగా నిర్ణయించి ఆయన యందు స్వాస్థ్యముగా ఏర్పరిచెను. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులను యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. You are chosen one. నీవు దేవుని కొరకు ఎన్నికైన వ్యక్తివి. You are blessed one. నీవు దీవించబడిన వ్యక్తివి. You are in God's plan. నీవు దేవుని ప్రణాళికలో ఉన్నావు. ఆయన బలిష్టమైన హస్తం క్రింద రెక్కల చాటున దాగియుండుము. నిందారహితముగా, నిష్కలంకముగా, పరిశుద్ధముగా జీవించుము. నీవు ఆశీర్వాద వారసత్వమునకై పిలువబడితివి. దేవుడు నిన్ను అంతం వరకు భద్రపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్.